Hi friends, welcome to my mini blog. మేమైతే ఈరోజు తిరుమలకి అయితే వచ్చేసినాం. అంటే వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వచ్చేసామన్నమాట. మేము వచ్చి రాగానే ఫస్ట్ పిల్లలకి ఇంకా మా ఆయనకు ఇక్కడ గుండె అయితే చేపించినాము.
ఆపాలా?
నేను కూడా రాజు కత్తెరలు ఇచ్చేసాను. సో నెక్స్ట్ తర్వాత మేమైతే ఎంట్రీ అయితే అయిపోయినాం. ఎటు నుంచి ఎంట్రీ అవుతారో మాకైతే అర్థమే కావట్లేదు. అంత కన్ఫ్యూజ్గా ఉంది, అంత పెద్దగా ఉంది. పైన ఎటు నుంచి చూసినా ఒకేలాగా కనిపిస్తున్నాయి అన్నీ. సో 1-2 సార్లు వచ్చిన వాళ్ళకైతే క్లారిటీ ఉంటుంది.
తీసుకున్నాం తీసుకున్నాం.
మేము ఇదే మొదటిసారి కాబట్టి మేము ఇటు నుంచి అయితే వచ్చేసాము. మేము ఇంకా టెంపుల్కి చేరుకోవాలంటే ఇంకా చాలా దూరం ఉంది. సో మొత్తానికైతే ఇక్కడికైతే వచ్చేసాము. ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇటు నుంచి అన్నీ అంటే అటు సైడ్ నుంచి ఇటు సైడ్ టూ సైడ్ నుంచి చూసినా కానీ ఒకేలాగా కనిపిస్తున్నాయి అన్నమాట. కొంతమంది అయితే ఇక్కడ నుంచే దేవుని దర్శించుకుంటారు. నాకు ఎందుకో నాకు అసలు అర్థం కాలేదు. మేము కూడా అలానే ఇక్కడ నుంచి కూడా దర్శనం చేసుకున్నాం. ఇంకా మా వాళ్ళు ఏం చేసారంటే, మమ్మీ అంత దూరం నడవలేకపోతున్నాం, ఇంకా చాలా దూరం ఉంది కదా, కాసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పేసి పిల్లలు అన్నారు. సో వాళ్ళు అనేసరికి మేము కూడా ఓకే అని చెప్పేసి ఇక్కడ మెట్ల పైన కూర్చొని కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం. ఇక్కడ మంచి మంచి పావురాలు ఉన్నాయి, వాటిని చూసుకుంటూ మా చిన్న పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసేసారు. ఇంకా వాళ్ళ డాడీ తోటి కలిసి బెలూన్స్ కూడా ఆడుకుంటున్నారు. ఇక అలానే కాసేపు రెస్ట్ తీసుకున్నాం, కొన్ని పిక్స్ కూడా తీసేసుకున్నాం. ఇంకా తీసేసుకున్న తర్వాత మేమైతే దేవుని దర్శనానికి అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ అయినాం. చూసారు కదండి, ఇదైతే మన మెయిన్ టెంపుల్ అన్నమాట. దీని లోపలికి వెళ్ళి దర్శించుకోవాలి. సో ఇదైతే టూ సైడ్ నుంచి చూసినా కానీ ఒకేలాగా ఉంటుందన్నమాట. అంటే మేము ఇది మెయిన్ ఎంట్రీనా లేకుంటే మళ్ళీ అటు నుంచి తిరిగి వెళ్ళాలా అని ఇక్కడ కొంతమందిని అయితే అడిగినాం. లేదండి, ఇది ఎటు నుంచి చూసినా ఒకేలాగా ఉంటుంది, ఇటు నుంచి కూడా మీరు వెళ్ళొచ్చు అని చెప్పేసి ఓకే అని చెప్పేసి మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. వెళ్ళేటప్పుడు ఇక్కడ అయితే కొన్ని దీపాలు అయితే కనిపించినాయి. మా ఆయన అయితే ఫోటో వీడియో తీసుకున్నాం అనుకో, ఫోన్ తీసుకెళ్ళి హుండీలో వేస్తారని చెప్పిండు. ఇక తర్వాత నేనైతే ఫోన్ క్లోజ్ చేసేసిన. మేమైతే దేవుని దర్శనానికి అయితే వచ్చేసినాం. ఇక్కడ మేమైతే వచ్చి రాగానే మాకు పల్లకి అయితే ఎదురైపోయింది. అంటే దేవుడే మా ముందు నుంచి వెళ్ళిండన్నమాట.
గోవిందా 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 గోవిందా.
చూసారు కదండి. సో మొత్తానికి అయితే దర్శనం అయిపోయింది. ఆ దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ కొబ్బరికాయ కొట్టనీకని వచ్చేసాము. వీడియో తీయొద్దని చెప్పారు, అయినా సరే మేమైతే మొబైల్ని దాచిపెట్టుకుంటూ అలా అలా కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం. అన్ని వీడియోస్ అయితే తీయలేదు. ఇంకా మేము తీసింది తక్కువే, అయినా ఇన్ని వీడియోస్ వచ్చేసినాయి. మనం మెయిన్ ఎంట్రీ టెంపుల్లో అయితే వీడియో తీసుకోనీకి అక్కడ అయితే ఛాన్స్ అయితే లేదు. సో అందుకని చెప్పేసి దర్శనం, లడ్డు అక్కడ అయితే మేము వీడియోస్ అయితే ఏమీ తీయలేదు. లడ్డూకైతే నేను 1 అవర్ నిలబడ్డా. అంతమంది అంటే నిజంగా తిరుపతి లడ్డు తినాలంటే రాసి పెట్టి ఉండాలి, అదృష్టం ఉండాలని ఎందుకంటారో ఆ లైన్లో నిలబడ్డ తర్వాత నాకు అర్థమైంది. ఇక్కడైతే నేను మా మిక్కి పాప ఇద్దరం కలిసి కొబ్బరికాయ అయితే కొట్టినాం. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మా పిల్లలైతే కాసేపు ఆడుకున్నారు. అంటే పావురాలు ఉన్నాయి కదండి ఇక్కడ, సో వాటితో పాటు వీళ్ళు కూడా ఆడుకుందామని చెప్పేసి సైడ్ అయితే దిగేసారు. ఇక మొత్తానికి అయితే ఫుల్ లేట్ అయిపోయింది. ఇంటికి అయితే వెళ్దామని చెప్పేసి మేమైతే బయలుదేరిపోయినాం. ఇక వెళ్ళే దారిలో షాపింగ్ కూడా కొంచెం కంప్లీట్ అయితే చేసేసినాం. మేము ఏమేమి తీసుకున్నాం అనేది తర్వాత చూపిస్తా, ఓకేనా?
బ్యాంగిల్స్ ఆఖరి లడ్డు.
ఇక్కడైతే ఒక చిన్న టీ బ్రేక్ అయితే తీసేసుకున్నాం. నేను తాగుతా ఉంటే మా మిట్టు బాబు చూడండి ఎలా లాగుతాడో. సో ఇక నేను మా మిట్టు పాప అయితే షేర్ చేసుకున్నాం. మా మిక్కి అయితే ఎక్కడ అడుగుతారో అని ఫస్టే దూరం వెళ్ళి కూర్చుంది. ఇక్కడ అయితే మేము అంటే ఎంట్రీ అయినప్పుడు ఫొటోస్ అయితే కొన్ని తీసుకున్నాం. ఆ ఫొటోస్ని వీళ్ళైతే మీరు తిరిగి వచ్చేటప్పుడు తీసుకోండి మేడం, మేము ఇలా కడిగి పెడతామని చెప్పేసారు. సరే అని చెప్పేసి మేము వెళ్ళిపోయినాం. ఫైనల్గా అయితే మేము రిటర్న్ అయిపోయినాం కదా. సో ఫొటోస్ కోసం అని ఇక్కడికైతే వచ్చేసాము. మిక్కీ, మిట్టు అండ్ మేము ఇంకా ఫ్యామిలీ తోటి కూడా కొన్ని తీసేసుకున్నాం. ఒక ఫోటోకి వచ్చేసి 100 రూపీస్ అయితే మాకు తీసుకున్నారు. నెక్స్ట్ తర్వాత ప్రేమ్ కట్టిస్తా అని కూడా అన్నారు. సరే అని చెప్పేసి మేమైతే ఇక్కడ కట్టిస్తున్నాం. ప్రేమ్ కడితే కూడా 100 రూపీసే తీసుకున్నారు. అంటే ఇవి మొత్తానికైతే మాకు ఒక 1000 రూపీస్ అయితే అయిపోయినాయి ఫొటోస్కి.
నిజంగా ఫొటోస్ అయితే చాలా బాగున్నాయి. మేము మొదటిసారి రావడం గుర్తుకుండాలని చెప్పేసి స్వీట్ మెమొరీగా ఒక కొన్ని ఫొటోస్ కూడా తీసేసుకున్నాం అన్నమాట. చూడండి, మాకు ఇక్కడ ప్రేమ కట్టిస్తాడు. ఇక మా మిక్కి పని చూడండి, ఎక్కడికి వెళ్ళినా ఆ కాళ్ళు చేతులు అయితే ఒక్క చోట ఉండే అనుకోండి, వెళ్ళి ఆ షాప్ అంతా గెలికేస్తుంది, వేరే వాళ్ళ ఫొటోస్ అన్నీ తీసి పడేస్తుంది. చూసారు కదండి తిరుమలయ్య ఎలా ఉందో. ఇంకా ఎవరైనా రాని వాళ్ళు చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వచ్చి దర్శనం చేసుకోండి. ఎందుకంటే తిరుమలయ్య దర్శనం దొరకాలి అన్నా చేసుకోవాలి అన్నా నిజంగా రాసి పెట్టి ఉండాలి, అదృష్టం కూడా ఉండాలి. నిజంగా నేనైతే అదృష్టవంతురాలనే అనుకుంటున్నా. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలలో నేనైతే ఎప్పుడు చూడలేదు, అసలు వస్తానా అనుకున్నా కానీ వచ్చేసాను. సో మీరు కూడా ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే వచ్చి చూసేయండి, చూసి దర్శనం చేసుకోండి, ఓకేనా. ఇక్కడ అయితే మనకు ఎంట్రీ అయినప్పటి నుంచి ఒక్క రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. మనకు కావలసిన ఫుడ్ అన్నీ కూడా ఇక్కడనే ఉంటాయి. సో ఫైనల్గా మేమైతే రిటర్న్ అయిపోయినాం. ఇక్కడ లొకేషన్ బాగుంది కదా అని చెప్పేసి తీసేసాను అన్నమాట. ఇంతకు నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా. నచ్చితే ఒక లైక్ చేయండి. Okay, bye.